నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే అండి, ఈరోజు మనకి అమావాస్య అండి. అమావాస్య ఆదివారం రావడం అనేది చాలా విశేషం. అంతేకాకుండా నూట ముప్పై సంవత్సరాల తర్వాత వస్తున్న మౌని అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున మనం చేసే చిన్న చిన్న పరిహారాలకు కూడా ఎన్నో రెట్ల ఫలి ప్రతిఫలాన్ని మనం చూడొచ్చు. అలాగే ఈరోజు ఈ చిన్న ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని ఈరోజు మీకు తెలియజేస్తానండి. మీరు చేసే పరిహారాలతో పాటు ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు మీరు పడుకునే ముందు ఈ స్విచ్ వర్డ్ని అనుకుని చూడండి ఫ్రెండ్స్. నిజంగా money కోసం ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరి కోసము కూడా ఈ switch word అనేది ఈ రోజు అనుకోవడం వల్ల మీకు పది రెట్లు ఫలిత ప్రతిఫలాన్ని ఎక్కువగా ఇస్తుందన్నమాట. మనం మామూలు రోజుల్లో అనుకునే కంటే ఇలాంటి అమావాస్య రోజుల్లో, అది అమావాస్య అంటే చాలా పవర్ఫుల్ అయిన అమావాస్య అండి. ఎవరూ కూడా అస్సలు మిస్ అవ్వకండి. ఒకసారి వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు ఎవరైనా సరే మీరు పరిహారాలు ఏమి చేసుకోవడానికి కుదరలేదక్క, మాకు పీరియడ్స్లో ఉన్నాము, మేము పూజలు కానీ గుడికి కానీ వెళ్ళటానికి మాకు కుదరలేదని అనుకున్న వాళ్ళు ఈరోజు రాత్రి అండి ఈ స్విచ్ వర్డ్ని మీరు ఉపయోగించడానికి ఎలాంటి నియమ నిబంధనలు అనేది మీరు పాటించాల్సిన అవసరం అనేది అనేది అస్సలు లేదు. ఈ ప ఈ switch word అండి, ఈరోజు ఉపయోగించే ఈ switch word మీరు money పరంగా మాత్రమే కాకుండా మీకు ఒక ఏదైనా సరే ఒక జాబ్ ఆపర్చునిటీస్ రావాలి, లేదంటే ఒక మంచి ఆఫర్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు, అలాంటి ఆఫర్స్ అనేవి మీ దగ్గరికి దాకా రావాలి, మధ్యలో వచ్చి వస్తున్నట్టే వచ్చి ఆగిపోతూ ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు కూడా ఈరోజు ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకుంటూ పడుకోండి ఫ్రెండ్స్. నిజంగా చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీరు టైం ఉంది నేను రాయగలను అని అనుకున్న వాళ్ళు మీకు ఆల్రెడీ కూడా ఒక నోట్బుక్ అనేది మీరు ఆల్రెడీ పెట్టుకో పెట్టి ఉంటారు. అలాంటి ఒక నోట్బుక్లో అయినా సరే మీరు టైం ఉంటే కనుక మీరు రాసుకోవచ్చు. ఒక గ్రీన్ కలర్ పెన్నుతో, money కోసం చేసేవాళ్ళు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో చేసుకోండి. మీరు జాబ్ కోసం కానీ పెద్ద పెద్ద ఆఫర్స్ కోసం ఏదైనా సరే ఒక పెద్ద ఒక విషయం అనేది మీ దాకా వచ్చి ఆగిపోతుంది, రావట్లేదు అని అనుకున్న వాళ్ళు ఒక రెడ్ కలర్ పెన్నుతో మీరు రాసుకోవడం అనేది చాలా మంచిది. లేదక్క మాకు రాయడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు కనీసం మీరు అనుకుంటూ అయినా సరే పడుకోండి. చాలా ఈజీ అయిన ఒక స్విచ్ వర్డ్ని మీ మీకు తెలియచేయబోతున్నాను. నిజంగానే మన ఛానల్లో ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ చాలామందికి అక్క మేము పూజలు చేసుకోలేని వాళ్ళకి, హాస్టల్లో ఉన్న పిల్లలకి మాకు ఇలాంటి స్విచ్ వర్డ్స్ అనేవి బాగా ఉపయోగపడుతున్నాయి అని చెప్పి ఎంతోమంది తెలియజేస్తున్నారండి. అందువల్ల మీరు చూసిన తర్వాత మీకు మంచి రిజల్ట్ ఇచ్చింది అని అనుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ పిల్లలు ఎవరైనా సరే వేరే వేరే ప్రాంతాలలో వేరే ఊర్లో చదువుకుంటూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఇలాంటి వీడియోస్ అనేవి చాలా ఈజీగా చేసుకోగలుగుతారు నమ్మకంతో. ఎందువల్లనంటే అండి, తల్లిదండ్రులను వదిలేసి వేరే ఊర్లకు వచ్చి చదువుకుంటూ కష్టపడుతూ అంటే ఒక పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ money పరంగా ఇబ్బంది పడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో. అందువల్ల వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఆ switch word ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం.
మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి friends, open gold miracle now, open gold miracle now. చాలా ఈజీ అయిన switch word అండి. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనకి ఇంగ్లీష్లోనే చెప్పబడ్డాయి కాబట్టి ఓపెన్ అనేది మీరు తెలుగులోనే ఓపెన్ అని తెలుగు అక్షరాలతో రాసుకోండి. అలాగే ఓపెన్ గోల్డ్ మిరాకిల్ now. చాలామంది అక్క మాకు ఇంగ్లీష్ చదవడం రాదు, మేము అనుకోవడం రాదు అని అనుకున్న వాళ్ళైనా సరే మీరు ప్రొనౌన్సియేషన్ అనేది మీ తెలుగులో ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా ఓపెన్ గోల్డ్ మిరాకిల్ now. నిజంగా ఒక గోల్డ్ మిరాకిల్స్ అనేవి మన లైఫ్లో ఓపెన్ అవ్వాలి అని చెప్పి మన ఇలాంటి ఒక శక్తివంతమైన అమావాస్య రోజున ఈ ప్రపంచాన్ని మనం అడుగుతున్నామండి. అందువల్ల మీరు ఒక్క ఐదు నిమిషాల పాటు పడుకునే ముందు అనుకుంటూ పడుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా తెల్లవారేసరికి ఒక golden miracle అనేది మీ జీవితంలో జరగడానికి పెద్ద అవకాశం అనేది ఉంటుంది. మామూలు అవకాశం కాదండి, చాలా పెద్ద అవకాశం అనేది ఉంటుంది. ఇంకా టైం దొరికిన వాళ్ళ అక్క ఈరోజు నేను చూడడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదండి. మీరు మళ్ళీ కూడా అమావాస్య రోజు అనుకోవచ్చు, లేదంటే కనుక money money కోసం మీరు ఎప్పుడైతే ఇబ్బంది పడుతున్నామని అనుకుంటున్నారో అప్పుడు కూడా మీరు ఇది ట్రై చేసి చూడొచ్చండి. అంటే మన మనం అమావాస్య రోజు చేస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, తొందరగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది కాబట్టి మనం తెలియజేస్తున్నాము. మీరు ఒక్కసారి ఈరోజు రాత్రికే ప్రయత్నించి చూడండి, అనుకుంటూ పడుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి ఒక డిస్టర్బెన్స్ లేకుండా మీరు మంచం మీద పడుకుంటూ అయినా సరే మీరు అనుకుంటూ నిద్రపోవచ్చు. ఈ స్విచ్ వర్డ్స్కి మనకి ఏదే ఎలాంటి ఒక పట్టింపులు లేవండి. ఒక నాన్ వెజ్ తినేసినా సరే, పీరియడ్స్లో ఉన్నా సరే, మీరు ఈ ఎలాంటి ఏ ఊర్లో ఉన్నా సరే, అంటే ఒక ఆఫీస్లో ఉన్నా ఎక్కడున్నా సరే మీరు ఈ స్విచ్ వర్డ్ మీరు ఉపయోగించి చూడొచ్చు. ఒక golden miracles అనేవి మీ లైఫ్లో ఓపెన్ అవ్వడం అనేది హండ్రెడ్ కాదండి, టూ హండ్రెడ్ పర్సెంటేజ్ నిజమండి. ఒక్కసారి మీరే ప్రయత్నించి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.